Telugu biggest reality show Bigg Boss season seven ఇక ముగింపు దశకి వచ్చేసింది. విన్నర్ ఎవరా అని అందరూ ఆతృతగా ఎదురుచూస్తూ రకరకాలుగా సోషల్ మీడియాలను వేదికగా చేసుకుని ఎవరికి తోచిన విధంగా వాళ్ళు కమెంట్ పెడుతూ తమ నచ్చిన కంటెస్టెంట్స్కి చాతనైనంత వరకు ఓటింగ్ వేస్తూ గెలిపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలోనే Bigg Boss Telugu season seven winner ఎవరా అంటే కొంతమంది పల్లవి ప్రశాంత్ అని, కొంతమంది యావర్ అని, కొంతమంది అమర్దీప్ అని, కొంతమంది శివాజీ అని, ఇలా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు ఎవరు నచ్చిన కంటెస్టెంట్ని వాళ్ళు సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నారు. ఇలా బిగ్ బాస్ షో ఇంత సక్సెస్ఫుల్గా తెలుగులో మొదటి సీజన్తో మొదలై ఏడు సీజన్లను ఫినిష్ చేసుకుంది అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే తెలుగులో స్టార్ట్ అయిన మొట్టమొదటి బిగ్గెస్ట్ రియాలిటీ షో ప్రారంభమైన తొలినాళ్లలో అసలు ఈ షోని మన తెలుగు ప్రేక్షకులు ఆదరిస్తారా? ఇన్ని రోజుల పాటు ఎవరికో ఎవరు తెలియకుండా బయట ప్రపంచానికి దూరంగా ఓ గదిలో ఉండడం, ఇక ఆ కంటెస్టెంట్లు చేసే గొడవ కావచ్చు, యాక్టివిటీస్ కావచ్చు, ఫిజికల్ టాస్క్లు కావచ్చు, ఇవన్నీ మన తెలుగు ప్రేక్షకులు ఆదరిస్తారా, ఆకట్టుకుంటాయా అంటూ ఎన్నో నెగిటివ్ కమెంట్స్. మొదట్లో దారుణమైన కమెంట్స్కి, ట్రోలింగ్కి గురైనప్పటికీ కొన్ని సీజన్లు పెద్దగా ప్రేక్షకుల్ని ఆకట్టుకోలేకపోయినప్పటికీ, కొంతమంది కంటెస్టెంట్స్ ప్రేక్ష ప్రేక్షకులకి నచ్చకపోయినప్పటికీ మొత్తానికి సక్సెస్ఫుల్గా ఏడు సీజన్లను ఫినిష్ చేసుకుంటుంది. ఇలా ఏడు సీజన్లను సక్సెస్ఫుల్గా ఫినిష్ చేసుకోవడం వెనక కేవలం బిగ్ బాస్ షో యాజమాన్యం మరియు కంటెస్టెంట్లు ఇలా ప్రతి ఒక్కరూ పనిచేయడం మాత్రమే కాదు, షోకే అతి కీలకము. అసలు ఆ గొంతుతోనే మొత్తం షోని గడగడలాడించేయడం. ఏకంగా హోస్ట్ అయిన నాగార్జున గారు కావచ్చు, షోని హోస్ట్ చేసే ఇంకెవరైనా కావచ్చు, అందరూ ఆ గొంతు వింటే ఆగిపోవలసిందే. ఆయన కనుసందల్లోనే కంటెస్టెంట్స్ అందరూ ఇంట్లో కదులుతూ ఎప్పుడు ఏమి చెయ్యాలి, ఏ టాస్కులు ఉంటాయి, ఎవరు ఎలా ఆడుతున్నారు అంటూ కనిపించకుండానే గొంతుతోనే అందరినీ కదిలించేస్తూ కట్టిపడేస్తున్న voice biggest reality show Bigg Boss voice. ప్రతి ఒక్కరిలో ఆతృత, తపన ఎప్పుడూ ఉంటుంది. అసలు ఈ బిగ్ బాస్ ఎవరు, ఎట్లుంటాడు, ఆయన గొంతు మాత్రం చాలా గంభీరంగా బేస్ వాయిస్తో కంటెస్టెంట్లని పేరు పెట్టి పిలుస్తూ ఉంటే అమ్మో బిగ్ బాస్ ఇప్పుడు ఎందుకు పిలిచాడో నన్ను, నేనేం తప్పు చేశాను, నాకే పనిష్మెంట్ ఉండబోతోందో, ఏ టాస్కులు ఉంటాయో అంటూ అందరూ గడగడలాడాల్సిందే. అలా తన బేస్ వాయిస్తోనే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ కంట్రోల్ చేస్తూ కనిపించకుండానే అందరికీ ఒక బిగ్ బాస్ ఉన్నాడు అని అనిపించేలా చేసిన ఆ బేస్ వాయిస్ ఎవరిదో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే.
మరి Telugu biggest reality show Bigg Boss start చేయాలి అనుకున్నప్పుడు మా టీవీ యాజమాన్యం వాళ్ళు ఆ షోకి ముఖ్యంగా బిగ్ బాస్ టైటిల్కి తగ్గట్టుగా ఓ వాయిస్ వినపడాలి. మనిషి కనపడడు, కానీ షో మొత్తం ఆ వాయిస్తో రన్ అవుతూ ఉంటుంది. ఎక్కడ చూసినా ఆ వాయిస్ గురించి అందరూ మాట్లాడుకోవడం, పైగా బిగ్ బాస్ సూచనలు ఆదేశాలు అన్నీ అందరూ తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. దానికోసమని చెప్పి ఎందరో డబ్బింగ్ ఆర్టిస్టులతో ఎన్నో వాయిస్ టెస్టులు చేశారట. దాదాపు వంద మందికి పైగా డబ్బింగ్ ఆర్టిస్టులకి వాయిస్ టెస్టులు చేసి చివరికి ఓ డబ్బింగ్ ఆర్టిస్టుని పట్టుకున్నారు. అతడు ఎవరో కాదు, రాధాకృష్ణ అలియాస్ శంకర్. ఇతడు తెలుగులోను, హిందీలోను, తమిళ్లోను, అంతేకాకుండా కొన్ని కమర్షియల్ తెలుగు యాడ్స్లోను, తెలుగు డైలీ టీవీ సీరియల్స్లోను అప్పటికే డబ్బింగ్ ఆర్టిస్ట్గా బేస్ వాయిస్తో మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. అయితే ఎందరో డబ్బింగ్ ఆర్టిస్టులకి ఆడిషన్స్ చేసి టెస్ట్ చేసిన తర్వాత బిగ్ బాస్ యాజమాన్యం వచ్చి ఆగిపోయింది రాధాకృష్ణ గొంతు చూసి. మొదట్లో రాధాకృష్ణ వాయిస్ చూసి బిగ్ బాస్ యాజమాన్యం కూడా గట్టిగా వింటే గుర్తుపట్టేలా ఉందే అని అనుకున్నప్పటికీ రాధాకృష్ణ అదేనండి అలియాస్ శంకర్ మాత్రం రకరకాల మాడ్యులేషన్స్తో వాయిస్ని వినిపించేసరికి అందరూ పడిపోయారట. అంతేకాదు, ఇక Bigg Boss Telugu season one నుంచి నేటి వరకు ఆ గొంతు రాధాకృష్ణ గారు బిగ్ బాస్ హౌస్ మేట్స్ అందరినీ గడగడలాడించేస్తున్నాడు. అయితే అలాంటి రాధాకృష్ణ గారు బిగ్ బాస్ కి డబ్బింగ్ చెప్తూ ఉన్నారు. మరి అలాంటి ఆయన ఎక్కడా ఏ షోలో కానీ కనిపించరు. మనిషి ఎవరో తెలీదు, ఎక్కడా ఇంటర్వ్యూస్ ఉండవు, ఏ సినిమాలకి డబ్బింగ్ కూడా చెప్పడు. దానికి గల కారణం ఏంటంటే బిగ్ బాస్ షో యాజమాన్యం ముందే రాధాకృష్ణతో అగ్రిమెంట్ చేసేసుకుందట. ఈ షో బిగ్గెస్ట్ రియాలిటీ షో కాబట్టి ఈ షో మొత్తం నడిచేదే ఆ గొంతుతో. ఆ గొంతు ఇంకెక్కడా వినిపించకూడదు. షో అయిపోయిన తర్వాత కూడా ఆ గొంతు ఎక్కడైనా వినిపిస్తే అందరూ ఇట్టే గుర్తుపట్టడం వల్ల షోకి ఉన్న ఇంపార్టెన్స్ తగ్గిపోతుంది. ప్రేక్షకులు పెద్దగా ఆదరించకపోవచ్చు. తర్వాత సీజన్స్ అంత బాగా టీఆర్పీ రేటింగ్స్ ని సొంతం చేసుకోదు. కాబట్టి రాధాకృష్ణతో ఓ అగ్రిమెంట్ చేసుకోవడం, షో మూడు నెలల అయినప్పటికీ ఆ తర్వాత కూడా మిగతా ఏ షోస్కి కానీ సినిమాలకి కానీ కమిట్మెంట్స్ ఇవ్వకూడదు అని చెప్పిందట. ఇక దానికి గాను మరి రాధాకృష్ణకి ముట్టుతున్న రెమ్యునరేషన్ ఎంతో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా బిగ్ బాస్ షో యాజమాన్యం రాధాకృష్ణకి బిగ్ బాస్ వాయిస్ డబ్బింగ్ చెప్తున్నందుకు పాతిక లక్షల రెమ్యునరేషన్, అది కూడా కేవలం మూడు నెలల పనికే. నిజానికి ఓ డబ్బింగ్ ఆర్టిస్ట్గా ఎంతో సంపాదించొచ్చు. ఎందుకంటే డబ్బింగ్ ఆర్టిస్ట్ భాషా భేదం లేకుండా ఎన్నో భాషల్లో మాట్లాడవచ్చు. మనిషి కనపడే గాని గొంతు వినిపిస్తే చాలు. అయితే బిగ్ బాస్ యాజమాన్యం మాత్రం అలా కాదని, ఎందుకంటే షోకి చాలా కీలకమైనదే గొంతు కాబట్టి ఈ గొంతు ఇంకెక్కడా వినిపించకూడదు, షోస్ లేనప్పటికీ కూడా ఆ గొంతు అలానే ఉండాలి అని అగ్రిమెంట్ చేయించుకోవడంతో బిగ్ బాస్ షో యాజమాన్యం, స్టార్ మా యాజమాన్యం అందరూ కలిసి రాధాకృష్ణకి దాదాపు పాతిక లక్షలకి పైగా రెమ్యునరేషన్ ఇచ్చి ఆ గొంతుని కాపాడుకుంటున్నారు.
అదండి అసలు సంగతి. మొత్తానికి ఇన్ని సీజన్లతో గొంతుతోనే గడగడలాటిస్తూ కంటెస్టెంట్స్ అందరూ గుర్తుంచుకునే వాయిస్, తెలుగు రాష్ట్రాలన్నీ గుర్తుంచుకునే అమ్మో బిగ్ బాస్ చెప్పాడు అంటే అంతే అంటూ ఈవెన్ హోస్ట్లు కూడా ఒకంత ఆలోచించే వాయిస్ ఇప్పుడు ఎవరిదో బయటపడిపోయింది. బిగ్ బాస్ షోకి బిగ్ బాస్ వాయిస్ చెప్తున్నది ఎవరో కాదు, రాధాకృష్ణ అలియాస్ శంకర్ గారే. మొత్తానికి షో ముగిసే టైంలో లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.